Hi friends, good evening. ఈరోజు మార్నింగ్ నేను మటన్ తెప్పించి mutton fry చేశాను అనమాట. మా పాప దుబాయ్ వెళ్ళిపోతుంది ఈరోజు. మా అల్లుడు గారికని mutton fry తయారు చేసి పంపించడం జరిగింది. అయ్యో ఈ ఈ ఉల్లిపాయలు అవి కోసి రెడీ చేసుకున్నాను. జింజర్ గార్లిక్ పేస్ట్ రెడీ చేశాను. కుక్కర్లో ఉప్పు, కారం, జింజర్ గార్లిక్ పేస్ట్ అన్నీ వేసేసి ఒక త్రీ విజిల్స్ రానిచ్చాను అనమాట. తర్వాత మటన్ ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత అది తీసి నీరు లేకుండా తీసి ఆయిల్లో వేపుతున్నాను. నిన్న అరిసెలు చేసాం కదా, అదే కళాయి వాడానమాట. నూనె నూనెతోటి కడగలేదు నిన్న. ఆ నూనె తీసేసి అదే కళాయిలో mutton fry వేసేసాను. మటన్ కర్రీ వేసే చేస్తున్నాను అనమాట. ఇందులో విశాలంగా చక్కగా వేగిందనమాట, ఇరుకిరుగ్గా లేకుండా. అందులో ఉప్పు, కారం, జింజర్ గార్లిక్ పేస్ట్ మూడు వేసి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు మాత్రమే పోసి మటన్ ఉడకబెట్టడం జరిగింది. మడ మటన్ ఉడికిన తర్వాత ఈ ఆయిల్లో వేసి వేపుతున్నాను అనమాట. అంతవరకు జరిగింది ఇక్కడ. ఇంక నెక్స్ట్ నుంచి మీరు చూద్దరు కానీ ఈ నూనెలో బాగా వేగాలి. మటను నూనెలో ఉడికిన, అంటే నీళ్ళల్లో ఉడికిన మటను ఆయిల్లో వేసి వేపుతున్నప్పుడు చిట్టుపట్ట చిట్టుపట్ట అదిగో మిగిలిన నీళ్ళు అనమాట అందులో. ఆ నీళ్ళు మళ్ళీ ఎగరబెట్టేస్తున్నా, కొంచెం దగ్గరికి అయ్యేలాగా ఎగరబెడుతుంది అనమాట. మటన్ చిటపట చిటపట పేలుతుంది నూనెలో. ఆ పేలుతుంటే చక్కగా వేగుతున్నట్లు లెక్క అనమాట మనకి. కొద్దిగా వేగిన తర్వాత కొంచెం బాగా వేగాలన్నమాట. కొంచెం వేగిన తర్వాత కొంచెం రంగు మారిన తర్వాత మధ్యలో కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసాను. తర్వాత ఉల్లిపాయ తరుగు అంతా రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఆ ఉల్లి తరుగు అంతా అందులో వేసాను అనమాట. ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు పట్టినాయి. మూడు పెద్ద ఉల్లిపాయలు వేసే కొంచెం ఉంచేసేసి మిగతా అంతా వేసేసాను అందులో. ఎంత ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి mutton fry. పక్కన కొంచెం గుజ్జులాగా వస్తుంది అనమాట ఫ్రైలో. అది కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. నిజంగా చాలా మంచి కూర అండి. మా ఇంట్లో చాలా ఇష్టంగా తినే కూర, తరచుగా చేసుకునే కూర ఇది కూడా. మా హస్బెండ్ కానీ మా పిల్లలకు కానీ అందరికీ చాలా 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 ఇష్టమైన కూర అనమాట mutton fry. Mutton fry అంటే చాలు చాలా హ్యాపీగా భోజనానికి వచ్చేస్తారు. అదిగోండి, ఆ కుక్కర్లో పెట్టాం కదా, ఎగిరిన నీళ్ళు ఆ ఉల్లిపాయలు పోసేసాం అనమాట. కొంచెంసేపు మగ్గబెట్టాలి. ఉల్లిపాయలు వేసి మూత పెట్టేసి కప్పేసి కొంచెంసేపు మగ్గాలి. మగ్గిన తర్వాత ఆ నీళ్ళు ఇందులో పోసేసాను. ఎందుకంటే ముందే ఉల్లిపాయలు వేసాం అనుకోండి, ముందు ఉల్లిపాయలు వేగిపోతాయి, మటన్ వేగదు. అప్పుడు ఈ మటన్ వేగాలంటే ఉల్లిపాయలు మాడిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి మధ్యలో వేస్తాను.
చాలా కూరలకి నేను ఇదే పద్ధతి వాడతానండి. ఉల్లిపాయలు బాగా నూనెలో వేపకుండా ముందు ముక్కలు వేయించేసేసి తర్వాత ఉల్లిపాయలు వేస్తాను అనమాట. అప్పుడు మనకి ఆ కూర అది మటన్ కర్రీను ఉల్లిపాయలు సమానంగా వేగుతాయి. చూడండి ఎంత బాగా వేగుతాయో, అసలు ఉల్లిపాయ అనేది కనపడదు మనకి. తర్వాత మాడదు, మాడకుండా వస్తుంది అనమాట. అదే ముందు ఉల్లిపాయలు వేసేసాం అనుకోండి మాడిపోద్ది. అదిగోండి అలా వేగుతుంది చక్కగా. ఉల్లిపాయ చూసారా మగ్గిపోయింది పూర్తిగా. అన్ని ఉల్లిపాయలు అసలు మనకు కనిపించే కనిపించట్లేదు, కూరలాగా అయిపోయింది ఇప్పుడు ఇది. ఇది మనకు కూరలాగా కావాలనుకుంటే కొంచెం నీళ్ళు పోసి మసాలా జల్లేసి తీసుకుంటాం. ఇది మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి అలా వదిలేయాలన్నమాట కాసేపు. కొంచెం అడుగు పడుతుంది, అడుగు పడితే ఇంకా బాగుంటుంది టేస్ట్ దీనిది. ఈ నాన్ స్టిక్ ప్యాన్లో అయితే అడుగు పట్టకుండా వస్తుంది. అదొక రుచిగా ఉంటుంది, ఇదొక రుచిగా ఉంటుంది. అడుగు పట్టింది ఒక రుచిగా ఉంటుంది, అంటే కొద్దిగా అడుగు తగులుతూ ఉంటుంది అనమాట తీస్తూ ఉంటే. అలా అంతా అయిన తర్వాత చక్కగా దగ్గరికి చేసేసుకుని ఇంకాసేపు వేగనివ్వాలి బాగా. ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి. నిన్న చేసిన ఆకాకరకాయ కూర ఇది ఇంచుమించు ఒకేలాగా ఉంది చూడండి. కుక్కర్లో ఉడకపెట్టడం తప్పించి, మసాలాలు చల్లడం తప్పించి మిగతా ప్రొసీజర్ అంతా, అంటే వంట చేసే విధానం మొత్తం అది ఇది ఒకలాగే ఉంటుంది. ఆకాకరకాయ కూర, అరటికాయ కూర, ఇట్లాంటి కొన్ని కొన్ని కూరలు నేను ఇలాగే చేస్తాను అన్నమాట. తాలింపులో వేసేసి మధ్యలో గొయ్యి తీసి అందులో ఇవి వేస్తాను అన్నమాట, ఉల్లిపాయలు వేస్తాను. అవి చక్కగా మగ్గిన తర్వాత మిగతా ఇగో కారం, ఉప్పు ఇట్లా ఏమేమి వేసుకోవాలో అవన్నీ తర్వాత వేసుకుంటాం. కారం సరిపోదు అనిపించింది, అందుకని కొంచెం, అంటే ఉల్లిపాయ కూడా ఎక్స్ట్రా వేసాం కాబట్టి దానికి కూడా కారం కావాలి కాబట్టి కొద్ది కారం కొద్దిగా ఉప్పు ఎక్స్ట్రా వేసాను. ఈ విధానంలో చేసుకుంటే నిజంగా ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా ఇష్టంగా తింటారు మీ పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా సరే. కాకపోతే మంచి మటన్ దొరకాలి. నాకు ఈ స్థితిలో కొద్దిగా నూనె సరిపోలేదేమో అనిపించింది, ఒక గరిటె నూనె యాడ్ చేశాను అనమాట. కొంచెం యాడ్ చేసే నూనె కలుపుకుంటే బాగుంటుంది ఇంకా కొద్దిగా అనిపించింది. ఇది దగ్గర దగ్గర ఒక గంట పైన పట్టిందండి కూర. నేను ఒక నైన్ మినిట్స్లో కంప్లీట్ చేసాను.
ఆపేస్తుంటాం కదా మధ్య మధ్యలో పాజ్ చేసి వీడియో చేసి గంట సేపు చూడలేరు కదా, అందుకని చెప్పి పాజ్ చేసుకుంటూ చూసా చేశాను అనమాట. చేస్తేనే eight minutes forty one seconds వచ్చిందనమాట. గరం మసాలా వేసేసాను. గరం మసాలా మీకు చూపించాను ఇంతకుముందు ఒకసారి. గరం మసాలా పౌడరు వేసేసాను. నేను అది తయారు చేసి పెట్టుకుంటాను అనమాట. పెట్టుకుని వాడుకుంటూ ఉంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా బాక్స్లో తీసి వాడుకుంటూ ఉంటాను. చూడండి చక్కగా దగ్గరికి అయిపోయింది. ఇది నిజంగా ఫ్రాంక్గా చెప్పాలంటే టేబుల్ పార్టీలకి చాలా బాగుంటుందండి మటన్ కర్రీ. ఫ్రాంక్గా చెప్పాలి అంటే టేబుల్ పార్టీకి ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. అందరికీ నచ్చితే చూడండి, ఒకసారి ట్రై చేయండి. చూడండి మటన్ కర్రీ ఎంత బాగుందో. మటన్ కూడా బాగా లేతగా ఉంటే కనుక కుక్కర్లో పెట్టక్కర్లేదు, జస్ట్ ఒకసారి ఆయిల్లో పెట్టేసి తీస్తే సరిపోద్ది. బాగా ముదురుగా ఉంటే కనుక మూడు నాలుగు విజిల్స్ వేయించాలి. మీడియంగా ఉంటే కనుక ఒక టూ విజిల్సే కుక్కర్కి టూ విజిల్స్ వేసి తీసేయాలి. అంటే మనం జడ్జ్ చేయాలన్నమాట ఎన్ని విజిల్స్ కావాలి దీనికని. మటన్ చూసి మనకు అర్థం చేసుకోవాలి. అది ఎక్స్పీరియన్స్ తోటి వస్తుంది కొద్దిగా. ఆ ఎక్స్పీరియన్స్ తోటి మనం కరెక్ట్గా ఎట్లా ఎంతైతే ఎంత ఉడికితే బాగుంటుందని మనం ఎస్టిమేషన్ వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. అదే కుక్కర్ ఎక్కువ విజిల్స్ కొట్టించేసి మెత్తగా అయిపోతే మటన్ కర్రీ నాశనం అనమాట. కైమా అయిపోద్ది, కైమా కర్రీ అయిపోద్ది. కరివేపాకు వేసాను, కొద్దిగా కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొత్తిమీర లేదు నా దగ్గర, అందుకని కరివేపాకుతో సరిపెట్టేశాను. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయిందండి. మా చూపించాల్సింది మీకు, నలిపి చూపించాల్సింది, నేను చూపించలేకపోయాను. సండే రోజు మళ్ళీ తప్పనిసరిగా చేస్తాను. మళ్ళీ ఇదంతా పెట్టనులేండి, కొద్దిగా ఊరికే లాస్ట్లో చూపిద్దామని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి నాకు ఎట్లా ఉందో. చాలా బాగుంటుందండి, అందరు లైక్ చేస్తారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you very much. Thank you.